హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇదిగోండి, ఇది మినపప్పు. మినపప్పు ఒక గ్లాస్ అన్నమాట. ఇది కొర్రలతో మనం దోశ వేసుకుందాం, కొర్రల దోశ. ఇదిగోండి, ఈ కొర్రలు ఈ గ్లాస్తో ఒకటి మినపప్పు అన్నమాట. ఒకటి, రెండు, మూడు, మూడు గ్లాసులు కొర్రలు, ఒక గ్లాసు పప్పు అన్నమాట. ఇవి శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాం. ఓకేనా? ఇదిగోండి కొర్రలు, మినప్పప్పు శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా నానబెట్టుకోవాలండి. ఒక 6 గంటలు నానబెట్టుకోవాలి. అలాగే ఇదిగోండి ఒక స్పూన్ మెంతులు. ఓకేనా? ఈ 6 గంటలు నానిన తర్వాత మనం రిబ్బు పెట్టుకోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు కొర్రలు అనమాట. ఓకేనా? ఇగోండి కొర్రలు దోశ అన్నా కదా, నిన్న నానబెట్టుకున్నాం. 6 గంటలు నానిన తర్వాత ఇదిగో ఇప్పుడు ఇలా మనం దోశ పిండిలాగా ఇలా. ఓకేనా? ఇప్పుడు దోశ వేసేసుకుందాం. కొర్రలతో దోశ ఇలా ఉండాలి. ఏదైనా అండి 6 గంటలు నానాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత కూడా 6 గంటలు నానాలి. తెలవ ఇదిగో ఎంత పులిస్తే అంత బాగుంటుంది. మనం స్టవ్ ఆన్ చేసి దోశ వేసుకుందాం. కొర్రల దోశ అని చెప్పాను కదా, దోశ. ఇగోండి ఆనియను, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి. బాగా రావాలంటే మనం ఇగోండి చిన్న చిట్కా ఉల్లిపాయ రుద్దుకోవాలి ఫస్ట్. పెనానికి అంటుకోకుండా చక్కగా దోశ చాలా బాగుంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయని మనం పెనం మీద రుద్దేమనుకోండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఇప్పుడు దోశ వేస్తున్నాను నేను, చూడండి.
అంతే, ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి చక్కగా మగ్గుద్ది అనమాట. ఇదిగోండి చూసారా, ఆయిల్ కొంచెం ఆయిల్ ఇలా. మామూలు దోశ కంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది అసలు. మీరు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఆరోగ్యం అన్నీ దాంట్లోనే. చాలా నిర్లక్ష్యం చేస్తున్నాం మనం. ఆనియన్, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. పచ్చిమిర్చి మా గార్డెన్లోనేనండి పచ్చిమిర్చి. ఇదిగోండి దోశ కాలిపోయింది చూసారా. ఇదిగోండి ఇది ఇంకో రెండో దోశ అనమాట. ఇదిగోండి ఆయిల్ విషయానికి వస్తే అండి మీ ఇష్టం ఇక. ఇదిగోండి ఇది ప్లెయిన్ దోశ. ఇదిగోండి కొర్రల దోశ రెడీ అయిపోయింది. ఇదిగోండి కొర్రలు, ఒకవేళ ఎవరికన్నా తెలియకపోతే కొర్రలు అనమాట. చూసారా, వీడియో ఫుల్గా చూడండి, అర్థం కాదు మధ్యలో ఆపేస్తే. కాబట్టి ఫుల్గా చూసి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి.